ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? క్రిస్మస్ బాగా జరుపుకున్నారా? సంతోషంగా, హ్యాపీగా క్రిస్మస్ ఆనందంలో సంతోషించారా? అందును బట్టి దేవాతి దేవునికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. మరి యూట్యూబ్ కుటుంబ సభ్యులందరూ కూడా క్షేమంగా ఉండాలని, పండుగ బాగా జరుపుకోవాలని మా అనుదిన ప్రార్థనలో మీ కొరకు మేము ప్రార్థన చేశాం. అలాగనే దేవుడు మంచి వాతావరణంలో మరి క్రిస్మస్ పండుగను జరుపుకోవడానికి దేవుడు కృప చూపించాడు. అందును బట్టి కూడా దేవాతి దేవునికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. పిల్లరా, యేసుక్రీస్తు వారు లోకములో జన్మించాడు. ఎందుకు జన్మించాడు అంటే నశించిన దానిని వెతికి రక్షించుట కొరకే యేసుక్రీస్తు వారు లోకములో జన్మించాడు. ఆయన జన్మము మనందరికీ సంతోషకరాన్ని, ఆనందాన్ని మరి అనుగ్రహించినట్లుగా దైవ గ్రంథంలో దేవుడు మన జ్ఞాపకం చేస్తున్నాడు. పిల్లరా, యేసుక్రీస్తు వారు పుట్టిన తర్వాత జ్ఞానులు రాజు దగ్గరికి వెళ్ళారు. హేరోదు రాజు దగ్గరికి వెళ్ళారు. పిల్లరా, ఆ విషయాన్ని వారికి తెలియపరిచారు. వెంటనే రాజు అంటాడు, మీరు వెళ్ళి చూచి నాకు వచ్చి తెలియపరచమని చెప్పివేసి రాజు జ్ఞానులకు ఆజ్ఞ ఇచ్చాడు. పిల్లరా, వీరు బయలుదేరి వెళుతున్న సమయంలో దేవుని దూత వారికి ప్రత్యక్షమై, మీరు యేసుక్రీస్తు వారిని చూచారు, మీరు తెచ్చిన బంగారం, సాంబ్రాణి, బోళాన్ని సమర్పించారు. కాబట్టి ఈసారి వెళ్ళే సమయంలో ఆ మార్గాన్ని వెళ్ళవద్దు, వేరొక మార్గాన వెళ్ళండి అని జ్ఞానులకు దూత సెలవిచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పిల్లరా, ఎందుకు రాజుకు అంత కోపోద్రేకుడయ్యాడు అంటే, రాజు నేనుండగా మరొక రాజు పుట్టడం ఏంది అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. రాజు ఎవరు, ఎందుకు పుట్టాడు? నేను రాజునై ఉన్నాను, నేనుండగా ఇంకొక రాజు ఉండకూడదు. కాబట్టి దేశంలో ఉన్నటువంటి మగ పిల్లలందరినీ సంహరించండి. చూడండి పిల్లరా, ఈ రాజు పరిశుద్ధాత్మ ద్వారా పుట్టినటువంటి ఈ రాజు నశించిన దానిని వెతికి రక్షించడానికి పుట్టాడు. కానీ ఈ రాజు దేశాన్ని పరిపాలన చేస్తాడు, నా రాజ్యాన్ని స్వాధీనం చేసుకుంటాడు, నా రాజ్యాన్ని వశపరుచుకుంటాడు, నన్ను రాజరికం నుంచి ప్రక్కకు త్రోసివేస్తారు అని భయభ్రాంతుడైపోయి పిల్లరా చాలా భయంకరమైన పరిస్థితికి గురి చేసినట్లుగా దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. మొదటిగా జ్ఞానులతో దేవుని దూత చెప్పింది పిల్లరా. ఆ తర్వాత జ్ఞానులు వేరొక మార్గాన్ని వెళ్ళిపోయిన తర్వాత ఇదే మత్తయి రాసిన సువార్తలో 2వ అధ్యాయంలో 13వ వచనంలో మనం చూస్తే, యోసేపుకు ప్రత్యక్షమై దేవుని దూత చెబుతున్న మాట ఏం తెలుసా? తల్లి అయిన మరియను శిశువును తీసుకొని ఇక్కడి నుండి వెళ్ళిపో, ఇక్కడి నుంచి ఐగుప్తుకి వెళ్ళమని చెప్పివేసి దేవుని దూత యోసేపుతో మాట్లాడుతుంది. పిల్లరా చూడండి, లోక రక్షకుడు జన్మించాడు అంటే సాతాను ఎంత ప్లాన్ చేస్తా ఉన్నాడో. మా బాబు, లోక రక్షకుడు క్రిస్మస్ పండుగ మనం జరుపుకున్నాం. ఈ ఆనందాన్ని మన దగ్గర లేకుండా, ఈ సంతోషాన్ని మనం సంతోషించకుండా, మన దగ్గర ఉన్న సంతోషాన్ని ఆనందాన్ని అపహరించాలని సాతాను ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నాడో, ఎన్ని ఆలోచన చేస్తా ఉన్నాడో. లోకరక్షకుణ్ణి సంహరించాలని రాజులో నుండి సాతానుడు మగ శిశువు అంటూ లేకుండా సంహరించమంటున్నాడు. అందుకనే పరిశుద్ధాత్మ దేవుడు దూతను పంపించి యోసేపుకు వర్తమానము అందించగానే తల్లైన మరియను శిశువును తీసుకొని ఐగుప్తుకి బయలుదేరాడు. పిల్లరా, దేవుడు చెప్పేంత వరకు ఐగుప్తు నుంచి రావద్దు అని దేవుడు హెచ్చరిక చేశాడు. పిల్లలు గమనం చేయండి, ఇక్కడ సువార్త ప్రకటిస్తున్నప్పుడు శోధనలు వస్తూ ఉంటాయి. రక్షకుడు గురించి బోధిస్తున్నప్పుడు శ్రమలు వస్తూ ఉంటాయి. పిల్లరా, లోక రక్షకుడు లోకంలో సర్వమానవాళి యొక్క పాప పరిహార్థము కొరకు జన్మించినటువంటి కారణ జన్ముడు మన హృదయంలో జన్మించినప్పుడు ఎన్నో నిందలు అవమానాలు కలుగుతుంటాయి. పిల్లరా, వాటన్నిటిని మనము ఎదుర్కోవాలి. వాటన్నిటిని మనము జయించు వారముగా మనం ఉండాలి అంటే పిల్లరా, దేవుడు చెప్పినట్లుగా మనం నడవాలి. దేవుని వాక్యము బోధించినట్లుగా మనం జీవించాలి. గమనించేద్దాం, దైవ కుమారుడు ఇక్కడే ఉండని ఫరో ఏం చేస్తాడో చూద్దాం, ఏం చేస్తాడో చూద్దాం, ఉండండి అని దేవుని వాక్యము బోధించలే పిల్లరా. దేవుని ప్రవచనం రాలేదు పిల్లరా. దేవుని ప్రవచనం తెలుసా? ఇక్కడ నుంచి మీరు బయలుదేరి వెళ్ళండి. కారణం ఏంటంటే దేవుని వాక్యం మత్తయి రాసిన సువార్తలో శ్రేష్టమైన మాట అంటాడు, పామురముల వలె నిష్కపటముగాను పాముల వలె వివేకము కలిగి ఉండాలి. దేవుని పిల్లలమైన మనం వివేకము కలిగి ఉండాలి. లోకరక్షకుడు పుట్టాడు, సంతోషించాం, ఆనందించాం. ఈ సంతోషాన్ని, ఈ ఆనందాన్ని అపహరించడానికి సాతాను పొంచి ఉన్నాడు. సాతాను ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. సాతాను మనల్ని వెంటాడుతూ ఉన్నాడు. అందుకే అపోస్తలుడైన పౌలు అంటాడు, ఆనందించండి. నేను మరలా చెప్తున్నాను, ఆనందించండి. దేనిని బట్టి ఆనందించాలి అంటే ప్రభువుని బట్టి ఆనందించాలి. దేవుని బట్టి ఆనందించాలి అంటే దేవుని వాక్యాన్ని బట్టి ఆనందించాలి. దేవుని బట్టి ఆనందించాలి అంటే మనందరి పాప పరిహారము కొరకు రక్షకుడు మన కొరకు పుట్టాడని మనం ఆనందించాలి. ఆనందిస్తూ మనల్ని మనం కాపాడుకోవాలి.
మనల్ని మనము పిల్లల వాక్యానుసారముగా బలాభివృద్ధి పొందుకునే వారముగా ఉండాలి. ఇక్కడ దేవుని దూత యోసేపుతో చెబుతుంది, ఇక్కడి నుంచి బయలుదేరి తల్లైన మరియను శిశువును తీసుకుని వెళ్ళిపో. ఎంత గొప్ప ఆత్మ సంబంధమైన సత్యాన్ని బోధిస్తున్నాడండి. మా బాబు, మనం దేవునిలో, దేవుడు మనలో జన్మించాడు కాబట్టి మనము దేవుని పిల్లలము గనుక లోకము నుండి వేరేవాలి, పాపము నుండి ప్రత్యేకించబడాలి, శరీర కార్యముల నుండి మనము భద్రము చేయబడాలి. బాబు, సాతాను సంబంధమైన క్రియల నుండి మనల్ని మనము కాపాడుకుంటూ జాగ్రత్తగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మనల్ని మనం దేవునికి అర్పించుకుందాం. మనల్ని మనం దేవునికి సమర్పణ చేసుకొని దేవుని చిత్తానుసారమైన జీవితంలో మనము జీవించువారముగా మనముంటే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరుస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు తెలియజేస్తా ఉన్నాడు. కాబట్టి పిల్లరా, మనల్ని మనం దేవునికి అర్పించుకుందాం. మనల్ని మనం దేవునికి సమర్పణ చేసుకుందాం. లోకరక్షకుడు పుట్టాడు. అల్లేలుయా, అల్లేలుయా. ఎంత సంతోషం, ఎంత సంతోషం. కానీ ఈ సంతోషం మనకు చిరకాలం ఉండకుండా, మనం జీవించినంత కాలం ఉండకుండా, భూమి సృష్టి ఉన్నంత వరకు ఉండకుండా అపహరించాలని సాతానుడు ప్రేరేపిస్తున్నాడు పిల్లరా. రాజును ప్రేరేపిస్తున్నాడు. రాజు సైన్యాన్ని పంపించేశాడు. అబ్బాయి, కనపడిన వాడిని కనపడినట్టుగా సంహరించండి, చంపివేయండి. మా బాబు ఎంత రౌద్రముగా, ఎంత కోపోద్రేకుడిగా ఆజ్ఞ జారీ చేశాడు కదండి. శిశువు ఉండకూడదు, రక్షకుడు ఉండకూడదు, సంహరించాలి. అందుకని దైవ గ్రంథంలో చక్కని మాట జ్ఞాపకం చేశారు పిల్లరా, మీకు కలిగిన దానిని మీరు గట్టిగా పట్టుకోండి. మీకు కలిగిన రక్షణ గట్టిగా పట్టుకోండి. మీకు కలిగిన ఆనందాన్ని గట్టిగా పట్టుకోండి. మీరు పొందుకున్నటువంటి క్రిస్మస్ సంతోషాన్ని ఆయన వచ్చే వరకు, మన లోకాన్ని విడిచే వరకు మనతోనే ఉండాలి పిల్లలు. ఉండాలి అంటే దేవుడు చెప్పినట్లు నువ్వు చేయాలి. ఎక్కడి నుంచి వెళ్ళిపో. ఎంత గొప్ప ఆజ్ఞనండి. నువ్వు కూడా అమ్మా లోకము నుండి సపరేట్ కా, శరీర కార్యాల నుండి సపరేట్ కా, ఆచారాల నుండి ప్రత్యేకించబడు. ఎక్కడి నుంచి వెళ్ళిపో. ఈ రూట్ నీది కాదు, ఈ జీవితం నీది కాదు. కారణం ఏంటంటే లోకరక్షకుడు నీ కొరకు జన్మించాడు, నీ కొరకు జన్మించాడు. పుట్టిన ఈ రక్షకుణ్ణి మనం కాపాడుకోవాలి. పుట్టినటువంటి వచ్చినటువంటి ఈ రక్షణ మనం గట్టిగా పట్టుకోవాలి. దేవునామానికి మహిమ ఘనత కలుగును గాక. కాబట్టి ప్రభునందు పిల్లరా, మనల్ని మనం దేవునికి సమర్పణ చేసుకొని, మనకు దేవుడు శిశువు పుట్టాడు, ఆ శిశువును కాపాడుకోవడానికి ఎక్కడి నుంచి యోసేపును, తల్లి అయిన మరియను, శిశువును తీసుకుని వెళ్ళమని దేవుని దూత స్వప్నమందు మాట్లాడుతూ ఉంది.
మరి నువ్వు ఇక్కడ ఉంటావా? ఈ పాపంలోనే ఉంటావా? ఈ శరీర కార్యాల్లోనే ఉంటావా? ఆచారంలోనే ఉంటావా? అలవాట్లోనే ఉంటావా? నామకార్థ క్రైస్తవుల జీవితంలో జీవిస్తావా? అలాగుంటే రక్షకుడు నీలో జన్మించడు. నీలో జన్మించకపోతే ఆనందం ఉండదు, సంతోషం ఉండదు. ఆనందం సంతోషాన్ని కలిగి ఉండాలి అంటే రక్షకుడు నీలో జన్మించాలి. ఆ రక్షకుడు కాపాడుకోవడానికి దేవుని వాక్యము, దేవుని సేవకులు ఏమి బోధిస్తున్నారో దానిని బట్టి నువ్వు బయలుదేరి దేవుని యొక్క సన్నిధికి, దేవుని యొక్క సహవాసానికి, భద్రము చేయబడే పరిశుద్ధుల సమూహానికి నువ్వు వెళ్ళాలి అని దేవుని వాక్యము దేవుడు మన జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మనల్ని మనం దేవునికి అర్పించుకుందాం. దేవుని చిత్తానుసారమైన జీవితంలో మనం జీవించి ఈ పొందిన ఆనందం, ఈ క్రిస్మస్ సంతోషాన్ని మనం ఎప్పుడూ కలిగి జీవించి ప్రభువులో ఆనందించాలని ప్రభు పేరట ప్రభు నామంలో మనవి చేస్తున్నాను. దేవుడి మాటను, దేవుడి వాక్యాన్ని మనందరి కొరకు దీవించి ఆదరించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. కృపామయుడా, ప్రేమగల మా తండ్రి, ఇంతవరకు మీరు మాతో ఉన్నారు, మాలో ఉన్నారు. నీ వాక్యము ద్వారా, నీ మాటల ద్వారా మీరు మాతో మాట్లాడారు. అందుకే నీకు వందనాలు. ఎత్తబడిన వాక్యానికి నీరు కట్టండి, ఫలింపు దయచేయండి. వాక్యానుసారముగా నడిచినట్లుగా, వాక్యానుసారముగా జీవించినట్లుగా మమ్మల్ని మీరు బలపరచమని, మీ కృపచేత మీరు ఆదరించి కనికరించమని, మహిమ ఘనత ప్రభా మీరు పొందుకోమని యేసు అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పిల్లరా, మరి దేవుని మహాకృపను బట్టి మా చీరాల్లో మరి 3 స్థలాల్లో చర్చిస్ ఉన్నాయి, ఆరాధన జరుగుతూ ఉంది. దేవుని మహాకృపను బట్టి 3 చర్చిల్లో మరి సెమీ క్రిస్మస్ జరుపుకోవడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవాది దేవునికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను. మరి ప్రార్థన చేయండి. మరి 30వ తారీఖు మరి అబ్దుల్ కలాం కాలనీ చర్చిలో మరి నూతన సంవత్సర వేడుకలు జరపాలని ప్రార్థన చేస్తా ఉన్నాను. మీరు కూడా ప్రార్థన చేయండి. మరి ప్రతి ఆదివారం ఐక్యనగర్లో హౌసింగ్ కాలనీలో LTD company guest house వెనకాల మరి చర్చి ఉంది. ప్రతి ఆదివారం ఉదయం 7 గంటలకు అక్కడ ఆరాధన ప్రారంభించబడుతుంది. మరి మీరు ఆ పరిసర ప్రాంతంలో ఉంటే పాల్గొనండి, దేవుని దీవెనలు పొందండి. అలాగే రెండో ఆరాధన రామాపురం బీచ్ రోడ్లో అబ్దుల్ కలాం కాలనీలో మరి ఉదయం 9:30 అక్కడ ఆరాధన ప్రారంభించబడుతుంది. ఆ పరిసర ప్రాంతంలో ఉన్న వారు రండి, పాల్గొనండి, దేవుని దీవెనలు పొందండి. మూడో ఆరాధన మరి పేరాల హై స్కూల్ దగ్గర ఆంధ్రరత్న నగర్లో మెయిన్ చర్చి ఉంది. అక్కడ ప్రతి ఆదివారం మరి ఉదయం 11:30కు అక్కడ ఆరాధన ప్రారంభించబడుతుంది. మీరు అందరూ కూడా పాల్గొని దేవుని దీవెనలు, ఆత్మీయ మేలు పొందాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తున్నాను. తిరిగి ప్రతి శుక్రవారం మరి ఇక్కడ ఆరాధన, ఉపవాస ప్రార్థన జరుగుతుంది. మరి ఉపవాస ప్రార్థనలో పాల్గొనండి, దేవుని దీవెనలు ఆశీర్వాదాలు పొందండి. అలాగే 31వ తారీఖు రాత్రికి మరి ఆల్ నైట్ ప్రేయర్ ఉంటుంది.
తిరిగి బలారాధన ఉంటుంది, పాదపరిచర్య ఉంటుంది. నూతన సంవత్సరంలో ప్రవేశించగానే వాగ్దానాలు ఉంటాయి, వాగ్దానాలు ఉంటాయి. వాటి కొరకు ప్రార్థన చేయండి. మరి పాల్గొనండి, కుటుంబ సమేతంగా పాల్గొని దేవుని దీవెనలు ఆశీర్వాదాలు పొందాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తున్నా. తండ్రి దయ, కుమారుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాస సంబంధం ప్రార్థించిన ప్రతి అంశమునకును కూడిన మనందరికీ, దేవాని మొరపెట్టు సకల పరిశుద్ధులకును, యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ రాకడ వరకు తోడు నడిపించి, దీవించి, సంరక్షించి, కాపాడి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలు.